హలో అండి, అందరూ ఎలాగున్నారు? విన్ అయిన వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్. ఈరోజు అయితే మరో మంచి శారీ అయితే మీ ముందుకు వచ్చేస్తుంది. ఇదేనండి ఆ శారీ అయితే మాత్రం చెన్నై ఇమిటేషన్ పట్టు టైప్ అండి శారీ. మనకి వీడియోలో అయితే కొంచెం డల్గా కనబడచ్చు, కానీ ఇదంతా కూడా మనకి ఈ జరీ అంతా కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. అలాగే ఈ బార్డర్ కూడా చూశారు కదా, చూడండి ఎంత బాగుందో బార్డర్ షైనీగాను. ఇక్కడ కూడా ఈ ఫ్లవర్ డిజైన్ అనేది ఇచ్చారు. సో ఈ శారీ అయితే మాత్రం ఓవరాల్ శారీ అంతా కూడా ఇలాగే ఉంటుందండి. మీకు చూపిస్తాను చీర అంతా కూడా ఒకసారి మీకు. ఇదిగోండి శారీ అంతా కూడా మనకి ఇలా అయితే ఉంది. బార్డర్ అయితే మాత్రం మనకి చాలా బాగుంది. ఇంక ఈ శారీకి అయితే మాత్రం బార్డర్ అయితే మంచి హైలైట్ అండి, చాలా చాలా బాగుంది. మనకి రెండు వైపులో కూడా ఒకే సైజు బార్డర్లో అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇదిగో చూసారు కదా, ఓవరాల్ శారీ లుక్ అయితే ఇదండి మనకి. చూస్తున్నారు కదా, మొన్న వీడియోలోనేమో చాలామంది చెప్తున్నారు మేము నెంబర్ వెతుకుతున్నాం, మేము నెంబర్ వెతుకుతున్నాం అని చెప్పేసి అని. మీరు నెంబర్ కరెక్ట్గా చూడండి, నేను ఫస్ట్ సెకండ్ వీడియోస్ మీరు చూడండి నేను అని చెప్పేసి అన్నాను. ఎందుకంటే ప్రతి వీడియోకి నేను నెంబర్ పెట్టినట్టయితే ఫస్ట్ మీరు తీసుకున్నా తీసుకోపోయినా సరే చాలామంది కంటిన్యూస్గా మెసేజెస్ పెడుతూనే ఉంటారండి. నాకు అది డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఎందుకంటే మనం ఎక్కువ శారీస్ అయితే మనం సేల్ చేయట్లేదని చెప్పేసి మనం క్లియర్గా చెప్తున్నాము. అది కూడా ఫ్రీ శారీస్కి కూడా మీరు డిమాండెడ్గా ఇలాగా కరెక్ట్గా అడుగుతున్నారు. నేను వెతికాను, నేను ఫస్ట్ నుంచి చూసి మీరు ఒకసారి చూడండి. చూస్తే మీకు ఖచ్చితంగా ఫస్ట్ వీడియో అయితే నెంబర్ కనిపిస్తుందండి. మీరు చూస్తున్నారు, కాకపోతే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. మీకు సబ్స్క్రైబ్డ్ అన్న బటన్ కూడా మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టి ఆ రేట్ మీరు గెస్ చేస్తారు, నేను శారీ అయితే నేను ఫ్రీగా ఇస్తాను, దీంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఇంకా మీకు ఒక్క రెండు మూడు రోజుల్లోనే మీకు ఆ వీడియోలు కూడా వస్తాయి. తీసుకున్న వాళ్ళందరివి కూడా మనకి డిస్పాచ్ చేయడం ఇవన్నీ కూడా వస్తాయి. ఒకేసారి పెట్ట పెట్టాలనే ఉద్దేశంతోనే నేను అవన్నీ కూడా ఇంకా డిస్పాచ్ వీడియోస్ అయితే నేను పెట్టలేదు, అవి కూడా మీకు వస్తాయి ఇంకో టూ త్రీ డేస్లోని. సో మీరు చూడండి క్లియర్గాను, నెంబర్ ఎక్కడ ఉంటుందో క్లియర్గా చూడండి. డిస్క్రిప్షన్లో ఉండొచ్చు, లేదంటే ట్యాగుల్లో ఉండొచ్చు, లేదంటే వీడియో మధ్యలో రావచ్చు. ఒకసారి మీరు చెక్ చేస్తే కనుక ఉంటుంది. మీరు అనవసరంగా మంచి మంచి శారీస్ అన్నీ మిస్ చేసుకుంటున్నారు. నేను అలాగే నేను లైవ్ పెట్టానండి, ఇంకా నేను పబ్లిక్లో పెట్టలేదు. చాలా మంచి రియాక్షన్ వచ్చిందండి, చాలామంది చెప్పారు. నేను జస్ట్ టెన్ రూపీస్ కాంటెస్ట్ లాగా పెట్టాను. ఎవరైతే ఈ శారీ గెస్ చేస్తారో ఇమ్మీడియట్గా స్పాట్లోనే వీడియో అయిన వెంటనే కనుక లైవ్ అయిన వెంటనే వాళ్ళకి నేను టెన్ రూపీస్ ఫోన్పే అయితే చేసేయడం జరిగింది. ఇదండి. అలాగే మీరు మీకు ఎవరికైనా సరే లైవ్ కావాలి అనుకుంటే కనుక ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వండి. అప్పుడు మీరు కూడా శారీ విన్ అయ్యే ఆప్షన్ అయితే ఉన్నది. ఇదండి ఈరోజు వీడియో. అన్ని రూల్స్ జాగ్రత్తగా ఫాలో అవ్వండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నోటిఫికేషన్ వస్తుంది, శారీ అయితే విన్ అవుతారు. జెంట్స్ ఒకటి పెట్టినప్పుడు అయితే ఈ ప్రాబ్లం అయితే లేదండి అని చక్కని ఫస్ట్ వీడియోని చెక్ చేసుకునేవారు, ఆ నెంబర్కి పెట్టి చాలామంది పెట్టేవారు. ఇప్పుడు నా ఇది కూడా క్లిక్ అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది. సో మీరు జాగ్రత్తగా అన్నీ కూడా చెక్ చేసుకొని మీరైతే రేట్ గెస్ చేసి మీరు ప్రైస్ కానీ పెడితే ఈజీగా అయితే ఒక శారీని విన్ అవ్వగలండి. మనం ఎన్ని డబ్బులు ఖర్చు పెడితే కనుక వస్తుంది. ఈ శారీకి అయితే మాత్రం ఫ్రీ షిప్పింగ్ అనేది లేనే లేదు. మీరు ఫ్రీ షిప్పింగ్ అయితే మాత్రం మీరు చేసుకోవాలి. శారీ అయితే మాత్రం ఫ్రీ ఏనండి ఈ శారీ అయితే మాత్రం. సో ఈ శారీ ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం కింద డిస్ప్లే అవుతున్న రేట్లో రేట్ గెస్ చేసి మీరైతే అక్కడ ఉన్న నెంబర్కి అయితే మీరు మెసేజ్ అయితే చేయగలరు. కామెంట్ కాదండి, కామెంట్లు మీ ఇష్టం మీరు పెట్టొచ్చు, సబ్స్క్రైబ్ మాత్రం చేయండి.